Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ ఎయిటీ నైన్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఏం జరిగింది అమాయకంగా అడుగుతుంది చైత్ర. లేదు, నీకు సైట్ కానీ వచ్చిందా? నేను మీకు కనబడట్లేదా? లేక మీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లమా అని, ఎందుకంటే మీరు ఇంత చక్కగా నాకు మర్యాద ఇస్తూ మరీ మాట్లాడుతున్నారు కదా, అందుకే అడుగుతున్నాను అన్నాడు కంగారుగా కుశాల్. ఓ అదా, మీకు త్వరలో పెళ్లి జరగబోతుంది కదా, అందుకే మర్యాద ఇస్తున్నాను అంటుంది చైత్ర. వాట్, నేను పెళ్లి చేసుకుంటే మీరు మర్యాద ఇస్తారా? అదేంటి, అక్కడికేదో నేను మిమ్మల్ని చేసుకోబోతున్నట్టు పెళ్లి అన్నాడు కుశాల్. అంతే చిర్రెత్తుకొచ్చింది చైత్రకి. అయినా కంట్రోల్ చేసుకుంటూ, అబ్బా ఇక మేముండేది ఇక్కడ ఎన్ని రోజులని, ఏదో నాలుగు రోజులు, ఆ తర్వాత మీరెవరో నేనెవరో, అలాంటప్పుడు మనకెందుకండి గొడవలు. ప్రస్తుతం మా అక్క మీ అన్నయ్యని యాక్సెప్ట్ చేసింది కాబట్టి మీరు మా అక్క మరిది అవుతారు, ఆ మర్యాద ఇవ్వాలి కదా. మీ ఇంట్లో ఉన్నందుకు ఆ మాత్రం మీకు మర్యాద ఇవ్వడం కూడా నా సంస్కారం. కానీ మీరు చాలా ఎక్కువగా మాట్లాడతారు, అది నాకు నచ్చట్లేదు అంటుంది చిరాకుగా. నా మాటలు నచ్చట్లేదు, మరి నేను నచ్చానా అని అడిగాడు కుశాల్. వింతగా చూస్తూ అస్సలు నచ్చలేదు అని యాటిట్యూడ్ గా చెప్పి బయటికి వెళ్ళిపోతుంది చైత్ర. ఇక ఆ రోజు నైట్ కి స్మిత వస్తుంది. వస్తూనే అందరినీ హ్యాపీగా విష్ చేస్తూ సియా దగ్గరికి వెళ్ళి, welcome back అక్క, సారీ లేట్ గా చెప్తున్నాను, యాక్చువల్లీ నేను సిటీలో లేను, వచ్చాక డాడీ చెప్పారు మీ గురించి, I'm really happy for you అక్క, మీరు ఇంటికి రావడం చాలా సంతోషం ఇచ్చింది, మీరు ఇక ఎప్పుడు బావ చెయ్యి వదలకండి, మీరిద్దరూ కలిసి ఉంటే ఇంట్లో అందరూ హ్యాపీగా ఉంటారు అంటుంది అందరి ముందు స్మిత. దానికి సంపత్, కిషోర్, శాంతి, లక్ష్మి ఎంతో సంతోషిస్తారు. అలాగే రమ, సుజాత కూడా, శ్యామ్ ప్రసాద్ కూడా ఈ అమ్మాయికి చాలా సంస్కారం ఉంది అనుకుంటాడు మనసులో. అప్పుడే తన కూతురు రావడంతో ఎంతో హ్యాపీ అయిపోతుంది శాంభవి కూడా. చూసారా, నా కూతురు మా అమ్మగారింట్లో వాళ్ళందరితో ఎలా కలిసిపోతుందో, ఇక చిన్నోడితో ఆ కాస్త నిశ్చితార్థం కూడా అయితే నాకు చాలు, నమ్మకం వచ్చేస్తుంది అంటుంది శాంభవి ముఖేష్తో. ఎప్పుడూ నీ గొడవ నీకే, సమయం ఉండదు, సందర్భం ఉండదు, అన్ని సంతోషాలకు నీ సంతోషాన్ని అతికించేస్తావు అంటాడు ముఖేష్. ఆ మాట విని మూతి తిప్పుకుంటుంది శాంభవి. ఎలా ఉన్నావు స్మిత, నీ బిజినెస్ ఎలా ఉంది అని అడుగుతుంది సియా.
ఫైన్ అక్క, ఆ టైంలో నన్ను అందరూ డిసెంకరేజ్ చేశారు. కానీ రాజుబావనే నన్ను నమ్మి మనీ ఇచ్చి మరీ ఎంకరేజ్ చేశాడు. ఇప్పుడు సూపర్ గా ఉంది నా బిజినెస్ అంటుంది. అప్పుడే రూమ్ నుంచి బయటికి వచ్చిన చైత్ర స్మితాని చూసి హాయ్ అని విష్ చేస్తుంది. స్మిత కూడా చాలా స్టైల్ గా ఉంది. షార్ట్ ఫ్రాక్ వేసుకొని హెయిర్ లీవ్ చేసి ఫుల్ గా మేకప్ తో హై హీల్స్ వేసుకొని అల్ట్రా మోడర్న్ గా ఉంది. ఎంత సెక్సీ ఫిగర్ ని కుశాల్ ఎందుకు వదులుకుంటాడు అనుకుంటుంది మనసులో చైత్ర. అంతలోనే నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాడు, వాడు ఎలా పోతే నాకేంటి అనుకుంటుంది. ఇక రండి అందరం కలిసి డిన్నర్ చేద్దాం అంటుంది శాంతి. దాంతో అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి చేరుతారు. అప్పుడే లవన్ కుశాల్ వస్తారు. హాయ్ సెలిన్ బ్యూటీ అని స్మితాని అంటూ వాళ్ళని చూసి హాయ్ అంటూ విష్ చేస్తుంది ఇద్దరిని. ఆ తర్వాత తన బిజినెస్ గురించి అడిగి తెలుసుకుంటాడు Raj. Thank you so much బావా, మీరిచ్చిన మనీయే కాదు కాన్ఫిడెంట్ కూడా నాకు చాలా బాగా వర్కౌట్ అయ్యింది. ఇప్పుడు నా బ్యూటీ సెలూన్స్ త్రీ బ్రాంచెస్ గా కూడా స్టార్ట్ చేయబోతున్నాను. అదే ఇన్విటేషన్ ఇద్దామని వచ్చాను. నా ఫస్ట్ కార్డ్ అక్కకే అంటూ సియా చేతికి ఇస్తుంది. Thank you, కానీ ఫస్ట్ కార్డ్ అమ్మమ్మ గారికి ఇవ్వాలి కదా అంటుంది సియా. ఇస్తానక్క, కానీ మీ విషయంలో నేను చాలా తప్పులు చేశానక్క అంటుంది స్మిత. దాంతో అందరూ షాక్ అయిపోతారు. ఆశ్చర్యంగా స్మిత వంక చూస్తూ ఉంటారు. చివరికి శాంభవి కూడా. ముఖేష్ మాత్రం నార్మల్ గా చూశాడు. స్మితలో మార్పుకు కారణం ఒక రకంగా ముఖేషే కాబట్టి. ఏంటి నాకు అర్థం కాలేదు అంటుంది సియా అందరికీ ఫుడ్ సర్వింగ్ చేస్తూనే. నిజం చెప్పాలంటే మీకు సారీ చెప్పడం కూడా తక్కువే అక్క. మీరు ఇంట్లో ఉన్నప్పుడు నేను కూడా నా వంతుగా మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. అప్పుడు నాకు ఇంత మెచ్యూరిటీ లేదక్క. కనీసం తప్పు ఒప్పుకునేదాన్ని కూడా కాదు. కనీసం అసలు తప్పు చేశాను అన్న ఫీలింగ్ కూడా ఉండేది కాదు. మీ ప్లేస్ లో మీరు ఎప్పుడు సైలెంట్ గా ఉన్నారు. నేనే మిమ్మల్ని మాటలతో చాలా బాధ పెట్టేదాన్ని. అఫ్ కోర్స్ ఆ విషయంలో నాకు వేరే వాళ్ళ ప్రభావం నా పైన చాలా ఉండేది. బట్ ఒక తప్పు చేసేసి దాన్ని ఇప్పుడు వేరే వాళ్ళపై పెట్టలేను. అప్పట్లో నాకు అర్థమయ్యేది కాదు. కానీ మీ గురించి తెలిసాక నాకు చాలా అర్థమైంది. ఒక ఆడపిల్ల ఇలా ఉంటే ఫ్యాక్ట్ ఏంటంటే మీలా బాగుంటుంది. మీ మీ మంచి ప్రవర్తన కారణంగా ఇప్పుడు ఈ ఫ్యామిలీ చాలా సంతోషంగా ఉంది. అలాగే మిమ్మల్ని ఇన్స్పిరేషన్ తీసుకుంటాను ఇక పైన నేను. అప్పుడు జరిగిన దానికి రియల్లీ సారీ అక్క అంది తల వంచుకొని స్మిత.
శ్వేత మాటలకి ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. బట్ సియా మాత్రం అలాంటిదేమీ లేదు, నాకు చైత్ర ఎంతో నువ్వు అంతే, అందుకే నీ మాటల్ని పట్టించుకునేదాన్ని కాదు అంటుంది సియా. రాజ్ అయితే షాక్ అయిపోయాడు. నిజంగా సియాకి ఇంత ఓపిక ఏంటి, ఇంత మంచితనం ఏంటి, ఇంత జరిగినా ఇంట్లో వాళ్లకు తెలియదని ఆశ్చర్యంగా చూస్తాడు. చూసింది చాలు తినండి అన్నట్లుగా ప్లేట్ చూపిస్తుంది నవ్వుతూ కళ్ళతోనే రాజ్కి సియా. ఇక నవ్వుకుంటూ తింటాడు రాజ్. నాతో పోలుస్తుందేంటి ఈ అమ్మాయిని, మా అక్క విలువ నాకు ఎప్పుడో తెలుసు గర్వంతోనే మెల్లిగానే అంటుంది చైత్ర. అంటే వదిన మాటకి అర్థం నువ్వు ముందు తింగరి పనులు చేసేసి ఆ తర్వాత ఫీల్ అవుతూ ఉంటావు కదా, అందుకే స్మితాని నీతో పోల్చిందనమాట అంటూ క్లారిటీ ఇస్తాడు పక్కనే ఉన్న కుశాల్. అతను పక్కనే కూర్చున్న విషయం అప్పుడు గాని చూసుకోలేదు చైత్ర. ఇప్పుడు నువ్వు నాకు నీతులు చెప్పాల్సిన అవసరం లేదు అంది పళ్ళు కొరుకుకుంటూ. తినడానికి ఇన్ని ఐటమ్స్ ఉండగా మీరు మీ పళ్ళని ఎందుకు తింటున్నారు అని అడుగుతాడు చైత్ర పళ్ళు కొరుకుతున్న సౌండ్ విని కుశాల్. ప్లీజ్ ఇక మూసుకొని తినండి అంటుంది కోపంగా Chaitra. Thank you, same to you అన్నాడు కుశాల్. కోపంగా చూస్తుంది చైత్ర. ఇక కామ్గా తింటుంది. డిన్నర్ అయ్యాక సరదాగా అందరూ గార్డెన్ లో కూర్చుంటారు. శాంతి అందరికీ ఐస్ క్రీమ్ ట్రే తీసుకొని వస్తుంది. అది చూసి ఆమెకు హెల్ప్ చేయడానికి చైత్ర కూడా ఒక ట్రే అందుకొని అందరికీ ఇస్తుంది. Thank you చెప్పి బౌల్ తీసుకున్న సంపత్, ఏమైందిరా ఇవాళ డల్ గా ఉన్నావు అని అడుగుతాడు చైత్ర చెయ్యి పట్టుకొని. ఏం లేదంకుల్, I'm fine అంటుంది చైత్ర. లేదు ఇవాళ మూడ్ ఆఫ్ లో ఉంది చైత్ర అంటుంది నీనా. ఎందుకు అని అడుగుతాడు రాజ్. మూడ్ ఆన్ చేసుకోమను అన్నాడు లవన్. మీరు ఊరుకోండి, ఎప్పుడు చూసినా ఆ పిల్లని ఏడిపిస్తారు. ఏమా ఏమైంది అని అడిగింది లాలనగా లక్ష్మి. ఏం లేదమ్మమ్మ గారు, నేను బాగానే ఉన్నాను అంది చైత్ర. నేను చెప్తాను అంటూ నీనా ఇవాళ మన హాల్లోని అక్వేరియంలో తనకెంతో ఇష్టమైన గోల్డెన్ ఫిష్ చనిపోయింది, అది చైత్రకి డైజెస్ట్ అవ్వట్లేదు అంటుంది నీనా. మరి చచ్చిపోయిన ఫిష్ ని చైత్రకి ఎవరు పెట్టమన్నారు, ఫ్రెష్ గా మార్కెట్ నుంచి తెప్పించొచ్చు కదా అన్నాడు కుశాల్. ఆ మాటకి అందరూ అవ్వక్కైపోయి నవ్వడం మొదలు పెడతారు. చైత్రకి మాత్రం చాలా కోపం వస్తుంది. వెంటనే కుశాల్ వెంట పడింది. ఏంటో టూ డేస్ నుంచి చాలా మూడ్ ఆఫ్ గా ఉంది చైత్ర. నేను కూడా రాజ్ హెల్త్ గురించి ఆలోచిస్తూ తనని పట్టించుకోవడం లేదు. ఈ విషయం ఏంటో కనుక్కోవాలి అని సియా కూడా చైత్ర వెనకే ఏ చైత్ర ఆగు పడిపోతావు అంటూ వెళ్తుంది. ఫైనలీ ఒక చోట కుశాల్ దొరికాడు. కొడుతుంది. ఎప్పుడు చూసినా జోక్స్ చేస్తావు, ఎదుటి వాళ్ళ ఫీలింగ్స్ తో సంబంధం లేదా నీకు అని అరుస్తూ. సారీ సారీ, ఏదో నవ్విద్దామని అన్నాను, మరొకసారి అనను అని రెండు చెవులు పట్టుకుంటాడు కుశాల్. ఇక ఏమీ అనలేక తిరిగి వచ్చేస్తుంది. వెనకే వస్తాడు కుశాల్. ఎదురుగా వచ్చిన సియాని చూసి, సారీ వదిన, జోక్ చేశాను, మీ సిస్టర్ అలిగింది చూసుకోండి అంటూ వెళ్ళిపోయాడు గార్డెన్లోకి. ఏమైంది చెన్ని, ఎందుకు దిగులుగా ఉన్నావు అని అడుగుతుంది సియా చైత్ర చెయ్యి పట్టుకుని. ఏం లేదక్కా, I'm fine అంటుంది చైత్ర. లేదు, ఏదో ఉంది, అక్కని నాకు చెప్పకూడదా, నా బంగారం కాదు అంటూ కాస్త లాలనగా అడిగేసరికి వెంటనే ఆమెను చుట్టుకొని చైత్ర ఏడుస్తుంది. షాక్ అయిపోతుంది సియా. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ అలాగే పట్టుకొని పక్కనే ఉన్న స్టెప్స్ పైన కూర్చుంది. ఆమె రెండు చేతుల్లోకి చైత్ర ఫేస్ తీసుకుని, ఎందుకుమా ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరైనా ఏమన్నా అన్నారా, లేక దేనికైనా బాధపడుతున్నావా, నీకు ఇక్కడ నచ్చలేదా, లేక నేను నచ్చలేదా ఈ ఫ్యామిలీ అండ్ రాజుతో కలిసిపోయినందుకు అని అడుగుతుంది సియా చాలా డౌట్ గా. జనరల్ గా చైత్ర ఎలాంటి పెయిన్ తీసుకోదు, ఏదైనా ఉంటే ఫేస్ టు ఫేస్ మాట్లాడేస్తుంది. మనసులో ఒకటి పెట్టుకోవడం, బయటికి ఒకటి పెట్టుకోవడం, కుళ్ళుకోవడం తనకి చేత కాదు. తన మనస్తత్వం సియాకి బాగా తెలుసు. లే అదేం లేదక్కా, I'm happy for you. నువ్వు బావని కలవాలని నేను కూడా కోరుకున్నాను. అప్పట్లో నిన్ను బాధ పెట్టారని కొద్ది రోజులు వాళ్ళపై నాకు కోపం నిజమే, కానీ ఎప్పుడైతే నిన్ను వెతుక్కుంటూ బావ వచ్చాడో అప్పుడే ఆయన మీద నాకు కోపం పోయింది. నువ్వు బావ ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి. కాకపోతే ఇంటికి వెళ్ళాలి అనిపిస్తుంది, అందుకే నా ఎమోషన్ని కంట్రోల్ చేసుకోలేకపోయాను. I'm sorry అక్క, అంతకు మించి ఏమీ లేదు అంటుంది చైత్ర. నో, నేను నమ్మను, నువ్వేదో దాస్తున్నావు, నీ మనసేంటో నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. నీ మనసులో ఏదో ఉంది, జనరల్ గా అది అలా పెట్టుకోవడం నీ వల్ల కాదు, అందుకే తట్టుకోలేక ఏడ్చేశావు. పర్వాలేదు చెన్ని, నాకు చెప్పుకోవాలి, నేను నీకు అక్కనే కాదు బెస్ట్ ఫ్రెండ్ అని కూడా కదా అంటూ హక్ చేసుకుంది సియా. అప్పుడు ఓపెన్ అవుతుంది చైత్ర. ఎవరికి చెప్పకూడదు మరి అని ప్రామిస్ అంటుంది. నేనెందుకు చెప్తాను చెన్ని అంటుంది సియా. అది అది కుశాల్ ఉన్నాడు కదా, అతనికి పెళ్లి స్మితతో అంటున్నారు కదా అంది చైత్ర మెల్లిగా. అవును అయితే అంటుంది సియా. అది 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 నాకు నచ్చట్లేదు, జనరల్ గా నాతో ఎప్పుడు గొడవ పడుతూ ఉంటాడు కదా, అప్పుడు ఏమీ అనిపించలేదు. కానీ సడన్ గా అతనికి స్మితతో పెళ్లి అనేసరికి నాకెందుకో బాలేదక్క, అది ఎందుకో కూడా అర్థం కావట్లేదు, ఏదో చెప్పలేని బాధ అంటూ ఏడుస్తుంది చైత్ర. దాంతో సియాకి సీన్ అర్థమైంది. సో నువ్వు అతన్ని ఇష్టపడుతున్నావన్నమాట అని అడిగింది సియా. లేదు అలాంటిదేమీ లేదక్కా అంటుంది చైత్ర. మరి ఎందుకు బాధపడుతున్నావు అని అడిగింది మళ్ళీ సియా. అదే తెలియట్లేదు, అందుకే వెళ్ళాలనిపిస్తుంది, ఇక్కడ ఉండాలని లేదు అంటుంది చైత్ర. ఆ మాటకి నవ్వుతూ, ముందు నువ్వు నీ మనసులో ఏముందో నువ్వే తెలుసుకో, దాని గురించి ఆలోచించు, అప్పుడు ఒక క్లారిటీకి రా. అయినా నీకు అర్థం కాకపోయినా నాకు అర్థమైపోయింది. నేను కుశాల్తో మాట్లాడాలా అని అడిగింది సియా. నోనో అలాంటిదేం లేదు, ప్లీజ్ అక్క, అలాంటి పని చెయ్యకు, చాలా చీప్ అయిపోతాను తన ముందు నేను అంటుంది భయపడుతూ చైత్ర. పిచ్చిదానా, ఎందుకు చీప్ అవుతావు? సరే నేను చెప్పను, అట్లీస్ట్ నువ్వైనా నీ మనసులో మాట తనకి చెప్పు అంది సియా. నేనా తనకా? హహహ, అలాంటి రోజు ఎప్పుడూ రాదు, వాడికి ఫుల్ యాటిట్యూడ్, వాళ్ళంతా పొగరే, నాకు అవసరం లేదు అంటుంది చైత్ర. దానికి నవ్వుతూ సియా, మరేం చేద్దాం, నువ్వెప్పుడు తనతో గొడవ పడుతూ ఉంటే పాపం అతన్ని పెళ్లి చేసుకోకుండా అలాగే ఉండిపోమందామా, అది ఎలా కుదురుతుంది అని అడుగుతుంది సియా. అలా వీలవ్వదనుకో, బట్ అయితే బాగుంటుందక్క అని నవ్వుతూ అంటుంది చైత్ర. పిచ్చి పిల్ల, ఇప్పటి వరకు నీ మనసులో ఉన్నది నీకే తెలీదు, ఒక్కసారి తన గురించి ఆలోచించు, అప్పుడు నీకే క్లారిటీ వస్తుంది. అప్పుడు ఏడుపు కాదు, నీకేం కావాలో నీకే తెలుస్తుంది, ఒక నిర్ణయం తీసుకుంటావు, సరేనా అంటుంది సియా. ఏమో నాకేమీ అర్థం కావట్లేదు, ఇవన్నీ చూడకుండా ఇంటికి వెళ్ళిపోవాలని ఉంది. మేము ఎప్పుడు వెళ్తాం ఊటీ, కొంచెం కనుక్కో అంటుంది చైత్ర. నాకు తెలిసి ఇప్పట్లో అస్సలు కుదరదు, at least one or two months వరకు ఎక్కడికి వెళ్ళేది లేదు. అండ్ నువ్వు అనుకున్నంత ఈజీ కూడా ఇక్కడ ఈ పెళ్లి జరగదు, నో టెన్షన్. నువ్వు ఫస్ట్ నీ మనసులో ఏముందో దాని గురించి ఆలోచించు, సరేనా, పద అంటూ చైత్రాని తీసుకొని వెళ్ళిపోతుంది సియా. అంటే ఏం చేస్తావు ఆనందిని ఏడుస్తూ అడుగుతుంది రమ. నువ్వు ఊహించిందే చేస్తాను రమ, కాబట్టి నువ్వు ఎక్కువ ఊహించుకోకుండా నేను చెప్పింది జాగ్రత్తగా విను అంటూ చెప్పడం మొదలు పెట్టింది నందిత. ఫ్లాష్ బ్యాక్ లో ఏం చెప్పిందో మీకు తెలీదు, బట్ ఇప్పుడు రివీల్ అవుతుంది.
నందిత చెప్పడం స్టార్ట్ చేసి, రేపు నీకొక కొరియర్ వస్తుంది, అందులో ఒక లిక్విడ్ బాటిల్, అది హ్యాండ్ ఓవర్ చేసుకొని ఎవరికీ తెలియకుండా రాజ్నందన్ ఫుడ్లో కలుపు, అది కూడా నైట్ టైం డిన్నర్లో. తెల్లవారేసరికి వాడు చస్తాడు. ఇక ఆ ఏడుపులో వాడి ఫ్యామిలీ ఉండగా సియాని మేము మాయం చేసి తీసుకెళ్తాం. నీకు అర్థమవుతుందా నేను ఏం చెప్తున్నానో అంటుంది నందిత. ఆమె చెప్పిన మాటలు విని భయపడిపోయిన రమ, ఇది నా వల్ల కాదు అంటూ గట్టిగా అరుస్తుంది. నేను చెప్పింది చెయ్యి ముందు, నాకు పెద్దగా టైం లేదు, నాకు సియా కావాలి, నా కొడుకుకి ఈ భూమి మీద రాజ్ కూడా ఉండకూడదు. అవి రెండు ఒకే దెబ్బతో జరుగుతాయి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేది కామ్గా విను, అది ఫాలో అవ్వు అని బెదిరించింది నందిత. ఆమె చెప్పిన మాటలు విని భయపడిపోయిన రమ, ఇది నా వల్ల కాదు అంటూ గట్టిగా అరుస్తుంది. చెయ్యాలి, నువ్వు మాత్రమే చెయ్యాలి, అక్కడ సెక్యూరిటీ బాగా ఉంది, నా మనుషులను అక్కడికి పంపించలేను. ఎంత త్వరగా చేస్తే నీ మొగుడు సారీ నా తమ్ముడు ఆనంద్ని అంత త్వరగా వదిలేస్తాను అని టీవీలో న్యూస్. ఆ న్యూస్ చూడగానే నందితకు కాళ్ళ కింద భూమి కంపించింది. My God, నేను రమతో మాట్లాడిన మాటలన్నీ ఎలా బయటికి వచ్చాయి అంటే రికార్డింగ్ జరిగిందా అని అలాగే టీవీ చూస్తూ ఉండిపోయింది నందిత. మిగతా న్యూస్ కూడా. ఇప్పటి వరకు మీరు విన్న phone call recording Nanditha group of companies president Nanditha గారిది. ఆమె మరదలు రమతో మాట్లాడిన సంభాషణ ఇది. ఇకపోతే Kishore Nandan group of companies కి నందిత గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కి ఎప్పటి నుంచో మార్కెట్లో గట్టి పోటీ ఉంది బిజినెస్ పరంగా. కానీ ఇప్పుడు అది ఫ్యామిలీ ఇష్యూస్ కూడా వచ్చేసాయి అని ఇంకా చాలా విషయాలు వెలుగులోకి రావాల్సి ఉంది అని మనకు తెలుస్తుంది. ఈ మధ్యనే ఢిల్లీలో రాజ్ నందన్ కి ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. దానికి కారణం Nanditha group of company C E O Shashank అని బాగా వైరల్ అయ్యింది. అప్పుడప్పుడే ఈ విషయాలన్నీ కొంచెం కొంచెం బయటికి రావడం మొదలుపెట్టాయి. కానీ అధికారంగా ఆ టైంలో ఎవరూ ధృవీకరించలేదు. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.